Hi friends, welcome to Myra Paravasam part forty four. కాసేపు అరవింద్తో మాట్లాడి వచ్చి శౌర్య ఏం చెప్తాడా అని పక్కనే కూర్చుంది రాగా. అమ్మేది రాగా అని అడిగాడు శౌర్య. బహుశా బాబుని తీసుకుని వెళ్ళిందేమో అన్నయ్య అని అంటుండగానే సునంద వచ్చి, నువ్వు పడుకున్నావని నేను బాబుని తీసుకెళ్ళి యశస్వి దగ్గర వదిలేసి వచ్చాను రాగా అంది. తల్లి మొహంలో బాధ చిరాకు చూసి ఏం జరిగిందమ్మా అని అడిగాడు శౌర్య. అంత చిరాకు ఏంటే రాగా, యశస్వికి నా ఎదురుగానే వాడిని కొట్టింది అంది సునంద. అయ్యో, వాడిని కొట్టిందా, ఎందుకమ్మా అని అడిగింది రాగా. ఉదయం వద్దు అంటుండగా తీసుకొచ్చానని కోపం వచ్చినట్టుంది. నన్ను ఒక్క మాట కూడా అనలేదు గాని వాడిని మాత్రం ఒక్కటేసింది పాపం. వాడు ఎంత ఏడ్చాడో, నా దగ్గర నుంచి వెళ్ళనని ఒకటే ఏడుపు, అందుకు కూడా కోపం వచ్చినట్టుంది. అన్నీ కలిపి నన్నేమనలేక వాడి మీద ఆ కోపాన్ని చూపించింది. ఇంకా నేను అక్కడే ఉంటే పిల్లాడిని మళ్ళీ బాదుతుందేమో అని నాకు తెలిసిన నాలుగు మాటలు చెప్పి వచ్చేశాను అంది సునంద విచారంగా. అమ్మా, బాబుని తీసుకుని నువ్వెందుకు వెళ్ళావు? నేను తీసుకుని వెళ్ళి ఇస్తానని చెప్పాను కదా అంది చిరాకుగా రాగా. బాబుని కొట్టింది అనగానే శౌర్య మనస్సు చివుక్కుమంది. యశస్వి మీద కోపం కూడా వచ్చింది. వాడెప్పుడూ ఏడ్చినట్టే ఉండడు, ఆడుకుంటూనే ఉంటాడు. ఏడుస్తున్న కొడుకు మొహం కళ్ళ ముందు కనబడి మనసంతా చేదుగా తయారై ఇంకా అక్కడే ఉంటే తల్లి ఏం చెప్తుందో, ఏం వినాల్సి వస్తుందో అని రూంలోనికి వెళ్ళిపోయాడు. రాత్రంతా తెగ ఆలోచించింది యశస్వి. ఎన్నెన్నో ఆలోచనలు చేసింది. ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదు. కళ్ళు ఎర్రగా మండుతూనే ఉన్నా తెల్లారేసరికల్లా లేచి తొందర తొందరగా తయారైపోయింది. మీనా లేచేసరికి బాబుని కూడా రెడీ చేసేసింది. మీనా మౌనంగా యశస్వి కోపం ఇంకా తగ్గలేదేమో అనుకుని గబగబా తయారైపోయింది. యశస్వి బాబుని పట్టుకుని వెనక కూర్చుంది. డ్రైవింగు మీనా తీసుకుంది. డేకేర్ వైపు తిప్పబోతున్న మీనాని డైరెక్ట్గా ఆఫీస్కు పోని అంది యశస్వి. సడన్ బ్రేక్తో స్కూటీ ఆపేసి ఆశ్చర్యంగా వెనక్కి తిరిగింది మీనా. ఆఫీస్కి ఎందుకే, అది బాబుతో అని ఆశ్చర్యంగా అడిగింది. బాబుని శౌరికి ఇచ్చేయబోతున్నాను ఒకటే మాట అంది యశస్వి. యశస్వి నిజంగా అందో లేదంటే మామూలుగా అందో అర్థం కాక వాడి బట్టలు ఏం తేలేదు కదా యశస్వి అంది అయోమయంగా. ఫ్లైట్స్లో తిరిగి ఏసీ రూముల్లో ఉండేవాళ్ళు కొడుక్కి బట్టలు కొనలేరా చెప్పు అంది ఏటో చూస్తూ. ఒసేయ్, నీ ప్రవర్తనకి జరుగుతున్న విషయాలకి నా బీపీ టప్మని పేలిపోయి ఎప్పుడో పోతానేమో అన్నట్టున్నాను నేను. ప్లీజ్ బీపీ తెప్పించే పనులు చేయకే. ఆఫీసులో నీ గురించి ఎవ్వరికీ పూర్తిగా తెలియదు ఇప్పటి వరకు. బాబు గురించి అసలే తెలియదు. ఇప్పుడు వాడిని తీసుకుని వెళ్ళావంటే అనవసరంగా లేనిపోని ఇష్యూకి నువ్వే తెర తీసిన దానివి అవుతావు. బాబుని ఇచ్చేయడం ఏంటే, అసలు ఈ నిర్ణయం ఏంటి? మతుండే మాట్లాడుతున్నావా చెప్పు ముందు అంది బండి సైడ్కి తీసి స్టాండ్ వేసి. తల్లి కంటే ఎక్కువ బాధ్యత తండ్రికి ఉంటుందని చెప్పింది కదా ఆవిడ. వీడి కోసం నేను ఉద్యోగం చేయడం, అందరితో మాట్లాడిపించుకోవటం ఎందుకే?
అందుకే వీడిని శౌర్యకి ఇచ్చేశాను అనుకో, హాయిగా నా బ్రతుకో చావో ఏదో నేనే నిర్ణయించుకోవచ్చు కదా అంది యశస్వి ఎటో చూస్తూ. నీ మొహంలా ఉంది, ఆ ముసలిది ఏదో అన్నాదని నువ్వు నీ కొడుకుని తీసుకెళ్ళి వాడికి ఇచ్చేస్తావా? అసలు శౌర్యకేంటి సంబంధమే ఇందులో? తన ఫ్లోలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్న మీనా ఒక్కసారిగా మాటలు ఆపేసి, వెయిట్ వెయిట్ అంటే వీడి తండ్రి శౌర్య? అమ్మో అమ్మో ఏంటే ఇలాంటి ట్విస్టులు ఇస్తున్నావు అని తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ మొత్తం తాగేసింది. ఇప్పుడు నువ్వు అన్నది నేను విన్నది నిజమే కదా అంది ఆశ్చర్యాన్ని ఎలా చూపించాలో తెలియక. అంటే శౌర్య నిజంగా వీడి తండ్రా? హౌ అంది. అలా అని నేను నీతో చెప్పానా అంది యశస్వి. కాదా? అయితే మరి వీడిని తీసుకెళ్ళి శౌర్యకి ఇవ్వడం ఎందుకు? తెల్లమొహం వేసుకుని అడిగింది మీనా. ఒసే నీ కాళ్ళు పట్టుకుంటానే, దయచేసి జరుగుతున్నది ఏంటో జరగబోయేది ఏంటో కొంచెం నాకు అర్థమయ్యేటట్టు చెప్పవే. నువ్వేంటో నాకు త్రికాల జ్ఞానిలా కనిపిస్తున్నావు. ఏదైనా చేసే ముందు నాతో చెప్పి చేయవే, ఎందుకంటే ఒక్క పెళ్లి కూడా కాలేదు నాకు. నాకేదైనా అయితే అశోక్ గాడు చేస్తాడు, కొంచెం జాలి చూపించవే నా మీద, వాడి మీద కూడా అని యశస్వి గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ రెండు చేతులు పైకి ఎత్తి దండం పెట్టి అడిగింది మీనా. ఇద్దరు ఆడవాళ్ళు అలా రోడ్డు పక్కన నిలబడి మాట్లాడుకుంటూ మీనా పైకెత్తి చేతులు దండం పెడుతుంటే చూసేవాళ్ళకి విచిత్రంగా అనిపించి ఒక నిమిషం ఆగి చూసి కదిలిపోతున్నారు. మీనా ఎక్స్ప్రెషన్కి అంత బాధలో కూడా యశస్వికి నవ్వొచ్చింది. నోర్ముయ్, ముందు నేను చెప్పినట్టు చెయ్యు, ఆఫీస్కు పోని, నలుగురు మనల్ని వింతగా చూస్తున్నారు, వెధవ కామెడీ నువ్వును. నేను సీరియస్గానే చెప్తున్నాను, వీడిని తీసుకెళ్ళి శౌర్యకే ఇస్తాను, నువ్వు ముందు పద అంది యశస్వి కోపంగా. ఏంటే నేను ఇంత సీరియస్గా చెప్తుంటే నీకు కామెడీలా ఉందా నా బాధ? నేను చదివిన పుస్తకాల్లో కంటే ట్విస్టులు ఉన్నాయి కదా నీ లైఫ్లో. నేను చదివిన స్టోరీల కంటే నీ దగ్గరికి వచ్చిన మనుషుల్ని వాళ్ళు మాట్లాడుతున్న మాటల్ని వింటుంటేనే నాకు మంచి కిక్ వస్తుంది. అలాగే at the same time mental కూడా వచ్చేస్తుంది అంది మీనా. ముందు నువ్వు బండి తీస్తావా లేదంటే నేను క్యాబ్ మాట్లాడుకుని వెళ్ళిపోనా అంది సీరియస్గా యశస్వి. ఆఫీస్కి లేట్ అయిపోతూ ఉండటంతో యశస్వి మాటకి ఎదురు చెప్పలేక మీనా స్కూటీ స్టార్ట్ చేసింది. మీనా యశస్వి ఇద్దరూ ఆఫీస్కు చేరుకునేసరికి అప్పుడే శౌర్య కారు దిగి సెల్లార్లో నుంచి ఆఫీస్లోనికి వెళ్ళిపోతున్నాడు. స్కూటీ స్టాండ్ వేసి యశస్వి చేతిలో బాబుని తీసుకుంది మీనా కంగారుగా. యశస్వి ప్లీజ్, నేను చెప్పేది వినవే, ఆఫీసులోకి బాబుని తీసుకెళ్ళొద్దు, నా మాట వినవే, బాబుని అదిగో డ్రైవర్ ఉన్నాడు కదా వాడి చేతికి ఇచ్చి ఇంటికి పంపించేయి. ఏదైనా ఉంటే నువ్వు ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి శౌర్యతో మాట్లాడుకో, ప్లీజ్ ప్లీజ్, ఇంకెప్పుడూ నా మాట వినమని నిన్ను అడగను, ఈ ఒక్కసారికి నా మాట వినవే అని బ్రతిమలాడుకుంటుంటే యశస్విని మాట్లాడనివ్వకుండా బాబుని తీసుకెళ్లి కారులో ఉన్న డ్రైవర్ చేతిలో పెట్టింది మీనా. రెండు రోజుల నుంచి బాబుని తీసుకెళ్లి తీసుకురావడం డ్రైవర్కి అలవాటు కావటంతో ఇట్టే డ్రైవర్ చేతుల్లోకి వెళ్ళిపోయాడు సాత్విక్. బాబుని అందుకొని ఏం చేయమంటారు మేడం బాబుని ఎక్కడికి తీసుకెళ్ళాలి అని అడిగాడు మీనాన్ని. యశస్వి ఒక ఉత్తరం డ్రైవర్ చేతిలో పెట్టి, ఈ ఉత్తరాన్ని బాబుని తీసుకువెళ్ళి మీ పెద్దమ్మగారికి ఇచ్చేయి అంది. సరే మేడం అంటూ బాబుని పక్కనే కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టి జాగ్రత్తగా డ్రైవ్ చేస్తూ బయటికి వెళ్ళిపోయాడు శౌర్య కార్ డ్రైవర్. ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకుండానే అమ్మకి టాటా చెప్తూ వెళ్ళిపోతున్న సాత్విక్ని చూస్తుంటే యశస్వికి ఏడుపు ఆగలేదు. కళ్ళు దించుకొని అలాగే ఉండిపోయింది. సారీనే, నేను ఇప్పుడు బాబుని డ్రైవర్కి ఇవ్వకపోతే నువ్వు ఆఫీసులోనికి తీసుకుని వెళ్తావు. అందరి ఆలోచనలు ఒకలా ఉండవు కదా. ఇప్పటికే ఆఫీసులో వాళ్ళందరూ నిన్ను నీ యాటిట్యూడ్ని తెగ గమనిస్తూ ఉంటారు. ఏం జరిగిందో ఎవ్వరికీ అవసరం ఉండదు. ఎదుటి వాళ్ళని మాటలతో బాధ పెట్టడమే చాలు అన్నట్టు వచ్చిన మాటలన్నీ ఎదుటి వాళ్ళ మీదకి విసిరేస్తుంటారు. అసలే మనసు బాగాలేక బాధపడుతున్నావు, అవన్నీ నీకు అవసరమా చెప్పు. అందుకే బాబుని నీకంటే ముందు నేనే డ్రైవర్ చేతిలో పెట్టేశాను. బాబు తిరిగి సాయంత్రానికే నీ దగ్గరికి వచ్చేస్తాడు చూడు, ఇది నా గట్టి నమ్మకం అని అనుకుంది మీనా మనసులో. ఏడుస్తున్న యశస్వి వైపు తిరిగి, ఎందుకే అంత మనసు కష్టపెట్టుకుని బాబుని ఇచ్చేయటం? అసలు ఎవరో ఏదో అన్నారని నీ కొడుకుని ఎందుకు నువ్వు వదులుకోవాలని చూస్తున్నావు? వాడు లేకుండా నువ్వు ఉండగలవా అంది మీనా. యశస్వి కళ్ళు తుడుచుకుని, నువ్వే చెప్పావు కదా రాయిలాంటి మనస్తత్వం నాది, దేనికి కరగను అని. ఎవ్వరు లేకపోయినా నేను ఉండిపోగలను, పద లోపలికి వెళదాం అని మరొక మాటకి అవకాశం ఇవ్వకుండా ఆఫీసులోనికి అడుగుపెట్టారు ఇద్దరు. శౌర్య క్యాబిన్లోనికి వస్తూనే అమెరికా నుంచి తన బిజినెస్ పార్ట్నర్ మైకేల్ కాల్ చేయటంతో మాట్లాడటంలో బిజీ అయిపోయాడు. అక్కడ బిజినెస్ గురించి చాలాసేపు మైకేల్తో మాట్లాడుతూ ఉండగానే మధ్యలో రాగా నుంచి కాల్స్ రావటం మొదలైంది. మైకేల్ ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతూ ఉండటంతో రాగా కాల్ని రిసీవ్ చేసుకోలేదు శౌర్య. మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంది రాగా. ఓకే మైక్, నీకు ఎలా బాగుంటుందనిపిస్తే అలా చేయి, ఇంకా ఏదైనా ఉంటే నైట్కి మాట్లాడతానులే అని మైకేల్తో తొందరగా మాట్లాడడం ముగించి, ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేస్తోంది, హెల్త్ ఏమైనా బాగాలేదా, నేను వచ్చేటప్పుడు బాగానే ఉంది కదా అనుకొని రిటర్న్ కాల్ చేశాడు రాగాకి. రాగా, ఏమైంది, ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేస్తున్నావు, నీ ఒంట్లో బాగానే ఉంది కదా అని అడిగాడు ఆతృతగా. అయ్యో అన్నయ్య, నేను బాగానే ఉన్నాను, నువ్వు అర్జెంటుగా ఇంటికి రా, యశస్వి నీకు ఎదురైనా తనతో ఏమీ మాట్లాడకు, నువ్వు ఇంటికి వచ్చాక కావాలంటే తిరిగి వెళ్ళినప్పుడు మాట్లాడదువు గాని అని తొందరపెట్టింది. ఏం జరిగింది రాగా అని అడిగాడు కొంచెం కంగారుగా. ఫోన్లో చెప్పేది కాదు, ముందు నువ్వురా అని ఫోన్ పెట్టేసింది. ఎంతో అవసరమైతే తప్ప ఇంతలోనే కాల్ చేయదు కదా అని లేచి తన బ్లేజర్ అందుకొని కార్ కీస్ తీసుకుని వెంటనే బయలుదేరాడు. ఎందుకింత అర్జెంటుగా రమ్మంటోంది అనుకుంటూ గబగబా కిందకి దిగి వచ్చేసరికి అప్పుడే బాబుని ఇంటికి తీసుకువెళ్ళి తిరిగి వచ్చేసిన డ్రైవర్ లోపలికి వస్తున్నాడు కారుతో. ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు శౌర్య కారులో కూర్చుంటూ. బాబుని తీసుకుని ఇంటికి వెళ్ళాను సార్ అని అన్నాడు డ్రైవర్.
ఏ బాబు అని అడిగాడు శౌర్య ఆశ్చర్యంగా. అదే సార్, నిన్న అమ్మగారు మొన్న అమ్మాయి గారు వెళ్ళారు కదా హాస్టల్కి, చిన్న బాబుని తీసుకొస్తున్నారు కదా, ఆ బాబుని తీసుకుని ఇంటికి వెళ్ళాను సార్, ఇప్పుడే తిరిగి వస్తున్నాను అన్నాడు. ఆ బాబు ఇక్కడికెలా వచ్చాడు? వాడిని నీకెవరిచ్చారు? ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు? ఆశ్చర్యంగా అడిగాడు శౌర్య. ఆ మేడమే ఇక్కడికి తీసుకొచ్చారు సార్, నా చేతికి ఇచ్చి ఒక ఉత్తరం కూడా ఇచ్చారు. బాబుని ఉత్తరాన్ని తీసుకెళ్లి పెద్దమ్మగారి చేతికి ఇవ్వమని చెప్పారు అన్నాడు డ్రైవర్. ఏదో జరిగిందనుకుని శౌర్య మరేం మాట్లాడకుండా సరే అర్జెంటుగా ఇంటికి పద అన్నాడు. కారు కంటే వేగంగా శౌర్య ఆలోచనలు ముందే పరుగులు తీస్తున్నాయి. ఏం జరిగి ఉంటుంది? యశస్వి బాబుని తీసుకొచ్చి డ్రైవర్కి ఇచ్చిందా? ఎందుకు? బాబుని తీసుకొస్తేనే కోపం వచ్చిందని అమ్మ అన్నది కదా. నిన్న ఏమైనా జరిగిందా? అమ్మ సరిగ్గా నాకు చెప్పలేదా అనుకుంటూ కంగారుగానే డ్రైవర్తో పాటు ఇంటికి చేరుకున్నాడు. లోపలికి వెళ్ళేసరికే బాబు సునంద చేతిలో ఉన్నాడు. శౌర్యని చూస్తూనే అమ్ మీదకి ఉరికాడు నవ్వుతూ. వాడిని అందుకొని కాసేపు అన్నీ మర్చిపోయాడు శౌర్య. డాడీని చూడాలనిపించిందా కన్నా అంటూ ముద్దులాడాడు. చూడాలనిపించడం కాదు, ఇక మీదట రోజు వాడు నీ దగ్గరే ఉంటాడులే అని రాగా వెటకారంగా అంటుంటే రాగా మాటలకి సునంద కోపంగా చూడటం కూడా గమనించాడు. బాబుని పట్టుకొని ఏమైంది రాగా, బాబుని ఎవరు తీసుకొచ్చారు అని అడిగాడు. శౌర్య చేతికి రాగా ఉత్తరం అందించింది. బాబుని పట్టుకునే ఆ ఉత్తరాన్ని ఓపెన్ చేశాడు శౌర్య. డియర్ రాగా, మీ అమ్మగారు అన్నట్లు కడుపులో ఉన్నంతవరకే తల్లి బాధ్యత. బిడ్డ భూమి మీదకి వచ్చాక తండ్రికే ఎక్కువ బాధ్యత, హక్కు ఉంటాయి. ఆ విషయం తెలియక ఇన్ని రోజులు నువ్వు వచ్చినా ఆంటీ వచ్చినా నేను చిరాకు పడ్డాను. బాబు నాకు ఎక్కడ దూరమైపోతాడేమోనని భయపడ్డాను. ఇప్పుడు ఆ అవసరం లేదని అనిపించింది. అందుకే బాబుని పంపించేస్తున్నాను. ఇక నా దగ్గరికి తిరిగి పంపించాల్సిన అవసరం లేదు. యశస్వి. ఆ ఉత్తరం చదివి చదివి అలాగే ఉండిపోయాడు శౌర్య. మాటలు రానట్టు మౌనంగా అలాగే చూస్తూ కూర్చున్నాడు బాబుని పట్టుకుని. ఒళ్ళో ఉన్న సాత్విక్ నోట్లో వేళ్లు పెట్టుకుని అమాయకంగా తండ్రి వైపు చూస్తున్నాడు. శౌర్య వాడి వైపు చూసి ఆ ముద్దు మొహాన్ని తన అరచేతులతో నిమిరి వాడిని చూసి నవ్వాడు. తిరిగి వాడు కూడా నవ్వాడు. ఏమన్నావమ్మా యశస్విని అని మెల్లగా అడిగాడు శౌర్య తల్లి వైపు తిరిగి. నిన్న బాబుని కొడుతుంటే నాకు బాధ అనిపించిందిరా, అందుకే కడుపులో ఉన్నంతవరకే తల్లి బాధ్యత, బయటికి వచ్చాక తండ్రికే బాధ్యత హక్కు ఉంటాయి అన్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.